శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తమ్మలపల్లి మండలం ములకలచెరువు మండలాల సరిహద్దులో ఎద్దులవారి కోట వద్ద వెలసిన శ్రీ పొలిమేర గంగమ్మ వారికి ఆదివారం 20-7-2025న ఎద్దులవారి కోట ప్రజలు, భక్తులు, కళాకారులు, దాతలు, రైతులు, యువకులు, కూలీలు ప్రతి ఒక్కరూ పాల్గొని బోనాలు సమర్పించి వర్షం కోసం ప్రత్యేక పూజలు నిర్వహించారు. వర్షాలు సమృద్ధిగా కురిపించాలని ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలతో ఉద్యోగ, వ్యాపార, ఇతర రంగాలలో రాణించాలని అమ్మవారికి మొక్కుకున్నారు. బండారు రమణయ్య, యువకులు, విద్యార్థులు, మహిళలు తదితరులు పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు.
బాణం వండి ఇక్కడ ఏటలా కొట్టేవారు.
బండారు రమణయ్య.
ఆ ఏట్ల కొట్టి వర్షము ఇక్కడ బాణం బట్టి పూజలు చేసుకొని పోతే వర్షాలు పడేది మా పెద్దలు సనాతన నుండి ఇట్లా చేసేవాళ్ళు పూజలు. ఈరోజు వర్షం రాలేదని వర్షం కోసం పూజలు చేస్తున్నాం ఇక్కడ. పొలిమార గంగమ్మ అంటారు ఇక్కడ. పొలిమార మా తమ్మలపల్లి మండలానికి తమ్మలపల్లి మండలానికి ఇక్కడ కొటాల గ్రామానికి మధ్యలో ఉండాలి పొలిమార అమ్మవారు. పొలిమార అమ్మవారికి పూజలు చేశాము. జై లక్ష్మీ రమణ గోవిందా, ఆంజనేయ స్వామి గోవిందా, పొలిమార గంగమ్మ తల్లికి, పొలిమార దేవతకి, పొలిమార దేవతకి, వానదేవునికి, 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 సద్గురు మహారాజుకి, సద్గురు మహారాజుకి, సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు.
పట్టుకోరా పట్టుకోరా కోడి పట్టుకోరా.
నమస్కారం చేసుకుని నేను.